Kurnool జిల్లా emmiganur పట్టణం సోమప్ప సర్కిల్ వద్ద అన్నా క్యాంటీన్ను ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ప్రారంభించారు. పేదవాడి ఆకలి తీర్చేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారని కొనియాడారు. ఈ అన్నా క్యాంటీన్లు పేదవాడికి ఎంతో దోహదపడతాయని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమం మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి, టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దశల వారీగా ఉన్న దాంట్లో నా వెనక కనిపించేటువంటి మా emmiganur నియోజకవర్గంలో గతంలో మేము శాంక్షన్ చేసినటువంటి మా ప్రభుత్వ హయాంలో అన్నా క్యాంటీన్ పేదలకు ఐదు రూపాయలకే టిఫిన్, ఐదు రూపాయలకే భోజనం, మూడు పూటల బ్రహ్మాండంగా పేదవాళ్ళు భోంచేసేటువంటి అన్నా క్యాంటీన్ని కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఐదు సంవత్సరాలు మూసేస్తే ఈరోజు ఈ వంద రోజుల్లోపునే రెండు అన్నా క్యాంటీన్లు emmiganur నియోజకవర్గంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీర్వాదంతో ఇక్కడ తెరవబడి మళ్ళీ ఈరోజు పేదలందరూ కూడా సంతోషంగా ఉదయాన్నే టిఫిన్ ఐదు రూపాయలకే ఇక్కడ చేసేటువంటి పరిస్థితి, భోజనం చేసేటువంటి పరిస్థితి. ఈరోజు వంద రోజుల్లో చేసిన మంచి పనుల గురించి ఒకసారి తలుచుకుంటే, మొట్టమొదటిగా పెన్షన్లు ఏదైతే ఉన్నాయో ఆ పెన్షన్లని ఇంటికి ఇవ్వలేరు, వాలంటీర్ల వల్ల కాదు, వాళ్ళు లేకుండా చేయలేరు అన్నప్పుడు పరిపాలనా దక్షత కలిగినటువంటి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ.